హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Siri M S vlogs. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ గురించి తెలుసుకుందాం. ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ దీని గురించి అయితే తెలుసుకుందాం. ఎస్పెషల్లీ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. ఎట్ the same time చదివిన దానికంటే ఇట్లా విజువలైజేషన్ లాగా చూసినా లేకపోతే విన్నా చాలా గుర్తుండిపోతుంది. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. రీసెంట్గా భావ ప్రకటన లేదా భావ వ్యక్తీకరణను అడ్డుకునే స్వేచ్ఛ ఎవరికీ లేదని సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఇప్పుడే కాదండి, గతంలో చాలాసార్లు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ గురించి జడ్జిమెంట్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఈ జడ్జిమెంట్ ఇప్పుడు ఎందుకు వార్తల్లో ఉంది, ఎందుకు ఇది మనం చర్చించుకుంటున్నామంటే దాని గురించి పూర్తి వివరాలు అనేది ఒకసారి చూద్దాం. ఈ జడ్జిమెంట్ యొక్క కేసు ఏంటంటే, ఒక కాంగ్రెస్ ఎంపీ, రాజ్యసభ సభ్యుడు ఇమ్రాన్ ప్రతాప్ గడి, అతను ఒక పెళ్ళికి వెళ్తే అతని మీద పైనుంచి పూలు చల్లుతూ ఉన్నారంట. తన మీద ఆ పూలు పడుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ నుంచి ఒక మ్యూజిక్ అనేది ప్లే చేశారట. అయితే ఆ సన్నివేశం ఏదైతే ఉంటుందో దాన్ని వీడియో రూపకంగా ఇన్స్టాలో పోస్ట్ చేశారట. ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు అది ఆ సాంగ్ అనేది ప్రొవోకేట్ చేసినట్లుగా ఉందని చెప్పి ఎవరో గుజరాత్ కోర్టులో కేసు వేశారట. ఆ సంఘటన ప్రొవోకేటింగ్గా ఉంది, కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టే దానిలా ఉందని అతని మీద కేసు ఫైల్ చేశారట. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే కోర్టులు, జడ్జిలు మీరు దానికి వర్క్ చేయాలి, ఫండమెంటల్ రైట్ అది. ఆర్టికల్ నైన్టీన్ వన్ ప్రకారం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను అనేదాన్ని మనమే దాన్ని కాపాడుకోకపోతే ఇలానే రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందని చాలా సీరియస్గా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఇది సుప్రీంకోర్టు వర్షన్ అనమాట. నరేంద్ర మోడీ గారు ఏం మాట్లాడారు అనేది కూడా చూద్దాం. ఆయన గతంలో ఈ భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు గురించి ట్విట్టర్ వేదికగా, అదే అండి ఎక్స్లో మాట్లాడుతూ, భావ వ్యక్తీకరణ తర్వాత సంగతి, క్రిటిసిజం అనేది డెమోక్రసీకి ఆత్మ లాంటిది. మీరు ఇంకా క్రిటిసైజ్ చేయండి, క్రిటిసైజ్ చేసే వాళ్ళని దగ్గరికి చేసుకోండి, క్రిటిసైజ్ చేసే వాళ్ళని మీరు దూరంగా పెట్టకండి, వారిని ప్రేమించండి, క్రిటిసిజాన్ని చాలా దగ్గరగా ఉంచుకోండి, అదే మన డెమోక్రసీకి ఆత్మ వంటిది. That is the soul of the democracy అని మాట్లాడారనమాట. నిజానికి భావప్రకటన స్వేచ్ఛ హక్కు అంటే మీకు జనరల్గా అందరికీ తెలిసే ఉంటుంది ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ గురించి. అంటే భావ ప్రకటన అంటే మనం మాట్లాడేటటువంటి హక్కు అనమాట. మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చు, మనం ఏదైనా మాట్లాడేటటువంటి హక్కు మనకు ఉంటుంది. అంతేగాని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడేటటువంటిగా కానీ, ఎదుటి వాళ్ళని తిట్టడం కానీ ఇట్లాంటివి అయితే చేయకూడదు. కాకపోతే మన ఫీలింగ్ని ఎక్స్ప్రెస్ చేసే మన మాటలు మాటల ద్వారా బయటికి ఎక్స్ప్రెస్ చేసే రైట్ అయితే ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి అయితే ఉంటుంది.
అనవసరంగా వ్యర్థమైన పదజాలంతో ఏ ఒక్కరిని కూడా దూషించే అధికారం కానీ, మాటలతో హింసించడం కానీ, మానసికంగా ఇబ్బంది పెట్టడం కానీ, వాళ్ళని అవమానించే రైట్ కానీ మనకు అసలు లేదు. అయితే ఈ కేసులో సుప్రీంకోర్టు ఈ జడ్జిమెంట్కి సంబంధించి సెవెన్ పాయింట్స్ అనేది ఇచ్చింది. అందులో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. రాజ్యాంగబద్ధమైన స్వేచ్ఛకు కట్టుబడి ఉండే ప్రజాస్వామిక వ్యవస్థలన్నిటికీ కూడా భావ ప్రకటన స్వేచ్ఛకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పి మొదటి పాయింట్లో పేర్కొనడం అయితే జరిగింది. సెకండ్ పాయింట్ కనుక మనం చూసుకున్నట్లయితే, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది భారత రాజ్యాంగ తాత్విక చింతనలోనే మనకు కనిపిస్తుంది కదా. అది మీకు అర్థం కావాలంటే రాజ్యాంగ ప్రియంబుల్ ఒకసారి చదవండి. భారత ప్రజలమైన మేము తమకు తాము ప్రజాస్వామిక గణతంత్ర లౌకిక రాజ్యాన్ని సమర్పించుకుంటున్నాం అని రాజ్యాంగ ప్రియంబుల్ చెప్తుంది కదా అని చెప్పి ఈ పాయింట్ గురించి కూడా మాట్లాడడం జరిగిందనమాట. ఈ ప్రియాంబుల్లోనే ఆలోచించే స్వేచ్ఛ, భావాన్ని ప్రకటించే స్వేచ్ఛ కలిగినటువంటి సమాజాన్ని భారత రాజ్యాంగ తాత్విక చింతన కోరుకుంటుంది. ఇది భారత రాజ్యాంగ మౌలిక స్వరూపంలో ఒక భాగం. దీని గురించి సుప్రీంకోర్టు మాట్లాడుతూ ప్రియాంబుల్లోనే ఈ ఎక్స్ప్రెషన్ ఉండగా వేరే రకమైన అభిప్రాయానికి అవకాశం లేదని చెప్తుంది. థర్డ్ పాయింట్ చూద్దాం. Article twenty one right of life, జీవించే హక్కు. ఒక హుందాపరమైన గౌరవమైన జీవితాన్ని జీవించాలంటే ఆ వ్యక్తికి, వ్యక్తుల సమూహాలకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ ఫోర్త్ ఫిఫ్త్ పాయింట్లు అనేది ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఎందుకంటే దీంట్లో అధికారుల గురించి, పోలీసుల గురించి, జడ్జిల గురించి కూడా స్ట్రాంగ్ కౌంటర్ అయితే వాళ్ళ గురించి ఇవ్వడం జరిగింది. సో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫోర్త్ పాయింట్ మనం చూసుకున్నట్లయితే, అధికారంలో ఉన్న వ్యవస్థ వారు తమ అధికారానికి ప్రమాదమని, తమ హోదాకు ప్రమాదం అని భావించేవారు ఉంటారు. నిజమే కదా, చాలామంది వాళ్ళ అధికార పదవులకి ప్రమాదం ఉంటుందేమో అని చాలామంది భయపడతా ఉంటారు కదా. అలాంటి వారు శాశ్వత అభద్రతలో బ్రతుకుతుంటారట. వారి దృక్పథం నుంచి భావ ప్రకటన స్వేచ్ఛ గురించి ఆలోచించకూడదని చెప్తుంది. ఎవరైతే అభద్రతా భావంలో ఉంటారో వాళ్ళ దృక్పథం నుంచి ఈ భావ ప్రకటన స్వేచ్ఛ గురించి ఆలోచించకూడదని స్ట్రాంగ్గా చెప్తుంది అనమాట. స్ట్రాంగ్ అభిప్రాయం కలిగిన వారి దృక్కోణం నుండి చూడాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఫిఫ్త్ పాయింట్ చూడండి, పోలీసులకు జడ్జిలకు కూడా ఒక మాట చెప్పిందనమాట. మన అభిప్రాయం, ఎవరైనా చెప్పిన అభిప్రాయం జడ్జిలకు నచ్చకపోవచ్చు, ఇతరులకు నచ్చకపోవచ్చు, అంత మాత్రాన వారికి తీర్పు ఇవ్వకూడదు. పోలీసులు ఎఫ్ఐఆర్లు నమోదు చేసేటప్పుడు ఆలోచించాలి. భావాన్ని ప్రకటించినప్పుడు మీరు కేసులు ఎలా పెడతారని సుప్రీంకోర్టు పోలీసులను అడిగిందనమాట.
సిక్స్త్ పాయింట్ చూద్దాం. ఎవరైనా భావాన్ని ప్రకటిస్తే ఆ భావం పట్ల మనకు తీవ్రమైన వ్యతిరేకత ఉండొచ్చు, భిన్నాభిప్రాయం లేకపోతే నచ్చకపోవచ్చు. కానీ దానికి మీరు కూడా ఒక భావాన్ని వ్యక్తపరచడమే కానీ ఆ వ్యక్తికి ఆ వ్యక్తికి ఉండే భావ ప్రకటన స్వేచ్ఛను ప్రశ్నించకూడదని సుప్రీంకోర్టు పేర్కొంది. సెవెంత్ పాయింట్ చూద్దాం. సినిమా, సాహిత్యం, డ్రామా, సెటైర్, విమర్శ ఇలాంటివన్నీ కూడా మానవ జీవితాన్ని సుసంపన్నం చేస్తుంది, అర్థవంతం చేస్తుందని సుప్రీంకోర్టు పేర్కొంది. దీనికి ఎగ్జాంపుల్గా ఏక్నాథ్ షిండే అండ్ కునాల్ కమ్రా అని ఒక కమెడియన్ ఉండేవాడు అనమాట. తను ఏక్నాథ్ షిండే గారిని గద్దరని ఒక ప్రస్తావన తీసుకొచ్చాడనమాట. దానికి వీళ్ళు వ్యతిరేకంగా అతని మీద ఫైట్ చేయడం అనేది జరిగిందనమాట. తిట్టడం, తర్వాత కొడతామని, తన్నుతామని అతని మీద కేసులు పెట్టారు. ఎఫ్ఐఆర్ కూడా దాఖలు చేశారు. అయితే ఈ కేసులో సుప్రీంకోర్టు కామెడీ అనేది డ్రామాలో ఒక భాగమని, సాహిత్యం, సినిమా, లిటరేచర్ ఇవన్నీ జీవితాన్ని సుసంపన్నం, అర్థవంతం చేస్తాయని తీర్పు ఇవ్వడం జరిగింది ఆ కేసులో. దాన్ని ఎగ్జాంపుల్కి ఇక్కడ చెప్పారు. ఇప్పుడు ఎయిత్ పాయింట్ అయితే చూద్దాం. రాజ్యానికి సహేతుక ఆంక్షలు పెట్టే అవకాశం ఉంది. భారత రాజ్యాంగం article nineteen one clause A ప్రతి పౌరుడికి భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఇస్తుంది. అలాగే రాజ్యానికి సహేతుక ఆంక్షలు కూడా విధించే అధికారాన్ని ఇస్తుంది. ఈ యొక్క భావ ప్రకటన స్వేచ్ఛ విషయంలోనే కాదు, అన్ని ఫండమెంటల్ రైట్స్లో కూడా ఇదే ప్రిన్సిపల్ ఇస్తుంది. రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ రీజనబుల్గానే ఉండాలని చెప్పింది. ఆంక్షలు అనేవి నిర్బంధమైనవిగా ఉండకూడదు, మానసిక దృక్పథంతో చూడకూడదని చెప్పడం కూడా జరిగింది. అశ్లీలత, వేధించడం, దూషించడం, అవమానించడం వంటివి భావ ప్రకటన స్వేచ్ఛ కిందకు వస్తుందని పేర్కొంది. ప్రభుత్వాలు ఇష్టారాజ్యంగా వ్యవహరించకూడదని కూడా పేర్కొంది. ప్రభుత్వాలు పట్టించుకోనప్పుడు ఇట్లాంటి విషయాల గురించి ఆ బాధ్యత కోర్టు తీసుకుంటుందని పేర్కొంది. కోర్టులు, జడ్జీలే రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంటే రాజ్యాంగాన్ని ఎవరు కాపాడతారని పేర్కొంది. అందులోనూ హైకోర్టులు ఫండమెంటల్ రైట్స్ను కాపాడే బాధ్యత ఎక్కువగా ఉంటుందని పేర్కొంది. హైకోర్ట్స్కి ఎక్కువ ఉంటుందంట ఫండమెంటల్ రైట్స్ని కాపాడే రైట్. సో మీకు అర్థమైంది కదా. ఈ వీడియో ద్వారా మీకు నా సైడ్ నుంచి కొన్ని పాయింట్స్ అయినా అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.